హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Tanusri Vlogs. మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. కంపల్సరిగా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే నేను ఎప్పటి నుండో అనుకుంటున్న నా కల నెరవేరే సమయం అయితే ఆసన్నమైంది అనుకుంటున్నాను. మనం వెళ్తే మనకు వీలైనప్పుడు వెళ్ళాలి కాదు, దేవుడు మనల్ని పిలిచినప్పుడే మనం వెళ్ళాలి అని కొందరు అంటారు కదా, అలాగే ఇక్కడికి కూడా జరుగుతుంది. నేను ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, దాదాపు 4 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు నాకు వెళ్ళాల్సిన టైం వచ్చింది, అందుకే నేను వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? మీరు తంబులేని చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో అర్థమైంది కదా, మానసదేవి టెంపుల్కి అయితే వచ్చేసామన్నట్టు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా చూపిస్తున్నాను కదా, కొన్ని కొన్ని విలేజెస్ దాటిన తర్వాత మాకు 1 అవర్ జర్నీ పట్టింది. 1 అవర్ మీద 10 మినిట్స్ జర్నీ పట్టింది. ఇంతలోపు అయితే వచ్చేసింది మానసదేవి టెంపుల్. నేను కల్లార చూడడం అదే ఫస్ట్ టైం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అక్కడి నుండి నాకు వెళ్ళాలని కూడా అనిపించలేదు, అంత నచ్చింది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను అన్ని టెంపుల్స్కి వెళ్ళాను, బట్ నాకు ఈ టెంపుల్ చాలా నచ్చింది. ఎందుకు నచ్చింది అనేది నాకు ఇంకా అర్థమైతలేదు, బట్ నాకైతే మానసదేవి టెంపుల్ అయితే చాలా నచ్చింది. ఆ అమ్మవారు టెంపుల్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ వెళ్ళలేకపోతే కంపల్సరిగా వెళ్ళండి. కోరిన కోరికలు తీర్చుతుంది తల్లి. అలాగే సంతానం లేని వాళ్లకు సంతానం ఇస్తుంది, పెళ్ళి కాని వాళ్లకు పెళ్ళి అవుతుంది అన్నట్టు. ఇంకా మనము టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఎంట్రీలోనే మనము కాళ్ళు వాష్ చేసుకొని అయితే మనము పారాని, పసుపు పారాని అయితే పెట్టుకోవాలి. అది ఆచారం అట. అందరూ కంపల్సరీ, పిల్లలు పెద్దలు అందరూ కంపల్సరీగా పసుపు పారాని పెట్టుకోవాలి. అలా పసుపు పారాని పెట్టుకున్న తర్వాత ఆ అమ్మవారికి మనము చాలా అంటే చాలా నచ్చుతుందట. అదొక ఆనవాయితీ అట. నాకైతే ఎంట్రీలోనే చాలా బాగా అనిపించింది. ఈ పద్ధతి చూసుడుతోటి నాకు మంచిగా అనిపించింది. ఈ పద్ధతి నేను ఎక్కడ చూడలేదు. మళ్ళీ అది కూడా పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఇలా పసుపు పారాని పెట్టుకున్న తర్వాత భలే ముద్దుగా ఉన్నారా, చాలా బాగా నచ్చింది. ఇంకా మేము పసుపు పారాని పెట్టుకొని ఇంకా అమ్మవారికి సంబంధించిన పువ్వులు, కొబ్బరికాయ ఇవన్నీ అయితే తీసుకొని మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదొక విషయము చెప్పడం మర్చిపోయా. మనము ఎంట్రీలోనే మనకు మైక్ నుండి అయితే అనౌన్స్ చేస్తారు. పసుపు పారని పెట్టుకున్న తర్వాత ఎవరు జుట్టు విరబూసుకొని అయితే వెళ్ళొద్దు, జుట్టు అల్లుకొని జడ అల్లుకొని అయితే వెళ్ళాలి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే కంపల్సరీగా జడ అల్లుకొని పోవాలట. మనము ఎంట్రీలోనే పసుపు పారని పెట్టుకొని ఎంట్రీ చేసిన తర్వాత మనకు రైట్ సైడు శ్రీ మన రాజరాజేశ్వర స్వామి అయితే ఉంటాడు, మన శివయ్య అయితే దర్శనమిస్తాడు. 108 లింగాలు, లింగ విగ్రహాలు అయితే నాకైతే చాలా బాగా అనిపించింది వాటర్ పోయడం అయితే.
ఇంకా ధ్వజస్తంభం కాడికి అయితే వచ్చేసాము. ధ్వజస్తంభానికి అయితే ఇంతమంది ముడుపులు కట్టారు, చాలా బాగా అనిపించింది. ఇంకా లెఫ్ట్ సైడ్ అయితే మనము ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేయాలి. మనకు క్యూ పద్ధతి అయితే ఉంది దర్శనానికి. సో ఆ క్యూ పద్ధతి నుంచి అయితే మనము వెళ్ళాలి. మేము వెళ్ళింది ఫ్రైడే రోజు. చాలా అంటే చాలా మంది వచ్చారు. ఈ అమ్మవారి దగ్గరికి రెగ్యులర్గా కూడా చాలామంది వస్తారట. ఇంకా ఫ్రైడే, ఇప్పుడు శ్రావణము ఫ్రైడే కాబట్టి కంపల్సరీగా బాగా మంది వచ్చారు. ఇంకా క్యూ పద్ధతులు అయితే మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా నచ్చింది. మీలో ఎవరైనా వెళ్ళకపోతే కంపల్సరీగా వెళ్ళండి, మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది కంపల్సరీగా నేను చెప్తున్నా. కోరిన కోరికలు తీర్చే మహాతల్లి మా మానసదేవి టెంపుల్, మానసదేవి అమ్మవారు శక్తిపీఠం కూడా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది, అందుకే మీకు కూడా చూపించాలని నేను వీడియో తీశాను. ఇంకా మనకు ఎంట్రీలోనే ముడుపు కట్టే వాళ్ళు కూడా కనిపిస్తారు. ముడుపు కట్టాలి, ఎలా కట్టాలి అనేది ఒకరు మనకు మైక్ నుంచి అనౌన్స్ చేస్తారు. వాళ్ళే డీటెయిల్గా చెప్తారు ముడుపు ఎలా కట్టాలి, ఎన్నిసార్లు నామస్మరణం చేయాలి అనేది చెప్తారు. అయితే నేను వీడియో తీద్దామని లోపలికి కొంచెం తీసాను, బట్ అక్కడ ఒకతను ఉండి వీడియో తీయద్దు అని అనడం వల్ల నేనైతే స్టాప్ చేశాను. అమ్మవారిని అయితే చూపించలేను, సారీ ఏమనుకోకండి. ఇంకా నేను కూడా అలా ముడుపు అయితే కట్టాను. నా తల్లి నేను కోరిన కోరికలు తీర్చు తల్లి అని మనస్ఫూర్తిగా 21 సార్లు నామస్మరణం అయితే చేశాను. అలా 21 సార్లు నామస్మరణం చేసిన తర్వాత మనమైతే ముడుపు అయితే కట్టాలి. 3 సార్లు ముడుపు అయితే కట్టాలి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాము. సారీ, ముడుపు కట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాము. ఇలా చూడండి, మేమైతే నా చిట్టి తల్లి నేనైతే అమ్మవారిని మంచిగా కోరికలు అయితే కోరుతున్నాను. తల్లి మంచిగా చూడు, అందరూ మంచిగా ఉండాలని కోరికలు అయితే కోరి ఆ దేవతకైతే నేనైతే ముడుపు అయితే కట్టాను. నాకు చాలా బాగా అనిపించింది. అంతా మంచి జరిగితే మళ్ళీ ఒకసారి వస్తాని కూడా మొక్కాను. చాలా అంటే చాలా మంచిగా నచ్చింది. ఈసారి నేను కొన్ని మిస్టేక్స్ చేశాను. అలాంటి మిస్టేక్లు ఎవి చెయ్యకుండా నేనైతే వెళ్తాను అనుకున్నా. అలాగే ఇంకో విషయము, అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోస్తారట. ఒడిబియ్యం పోసి చీర సార పెడతారట. ఇలా నాకు తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలిసింది. సడన్గా వెళ్ళడం వల్ల నేను ఏం ప్లాన్ చేయలేకపోయాను. సో ఇక నెక్స్ట్ టైం అయితే నేను చెయ్యాలి అనుకుంటున్నా. అక్కడ కొబ్బరికాయల కాడైతే మా ఆయన మాట్లాడుతుండు. సో మీకు చూపిస్తున్నాను కదా, ఆ ప్లేస్ని ఒడిబియ్యం అయితే పోస్తారట. ప్రసాదం తీసుకున్నాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా మన ఆంజనేయ స్వామి అయితే మనల్ని మనం దర్శించుకోవాలి. ఆంజనేయ స్వామి అయితే చాలా హైట్గా పెద్దగా మంచిగా కట్టారు.
అందులో నాకు ఫేవరెట్ అయిన ఆంజనేయ స్వామి కాబట్టి నాకు చాలా నచ్చింది. ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత మనము శివుని దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే 108 నాగ ప్రతిష్టలతో చేయబడిన మన లింగాలు ఉన్నాయి కాబట్టి వాటి మీద మనం వాటర్ అయితే పోయాలి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ చెంబులు ఉంటాయి, మనం చెంబులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. బట్ కొందరు తెచ్చుకున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కంప్లీట్ అయిన చెంబులతోటి వాటర్ పోస్తారు కదా, వాళ్ళు కంప్లీట్ అయిన తర్వాతనే మనకు చెంబులు ఇస్తారు. అలా వెయిట్ చేసే బదులుగా మన దగ్గర చెంబులు ఉన్నాయి అనుకో, వెయిట్ తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇలా మేమైతే మానసదేవిని అయితే దర్శించుకున్నాము.